ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా చినగడవల్లిలో ఘనంగా లాహిరి మహాశయ ధ్యానాశ్రమం ద్వితీయ వార్షికోత్సవం. తూర్పుగోదావరి జిల్లా కానవరం గ్రామంలో అద్భుతంగా వన్ డే వర్క్ షాప్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని త్రినేత్ర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కానవరం గ్రామంలో పిరమిడ్ మాస్టర్ సీతారాంబాబు ఆధ్వర్యంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీదేవి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా చేయాలని, అప్పుడే ఫలితం ఉంటుందని తెలియజేశారు. దైవానుగ్రహం ఉంటేనే ధ్యాన మార్గంలోకి వస్తారని వివరించి చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మనుషులు ఋషులవుతారు. ఇవన్నీ మనకే పెట్టారు. మనం ఎలా చేస్తామో తెలుసా? ధ్యానం కళ్ళు మూసుకుని కూర్చుంటాం. అప్పుడే కొడతాయి ఏంటో దోమలు, అప్పుడే ఈగలు, ఇలా చేయి తీసేస్తాం. దోమ వాలితే తట్టుకోలేవు, ఈగ వాలితే తట్టుకోలేవు. ఏదన్నా సౌండ్ అయితే ఇలా చూస్తాం. అదే ధ్యానం. అన్నీ మనకే కావాలి. కళ్ళు మూసుకోవాలి. ఒక్క గంట అంటే కాళ్ళు పీకేసిన గంట తెరవకూడదు. నడువు లాగేస్తుంది, పిండేసినట్టు అయిపోద్ది, చేతులు తిమ్మిర్లు వస్తాయి, చేతులు కాళ్ళు తిమ్మిర్లు వచ్చేస్తాయి, ఓ వేడి వేడి వచ్చేస్తూ ఉంటుంది. అయినా కళ్ళు తెరవకూడదు. అది ధ్యానం, అది ధ్యానం. నువ్వు గంట చేస్తావో, అరగంట చేస్తావో, 2 గంటలు చేస్తావో, కళ్ళు తెరవకూడదు, శరీరం కదలకూడదు. అది ధ్యానం. నీ ఇష్టం, అరగంట చెయ్యి, గంటలు గంటలు అక్కర్లేదు. కానీ నువ్వు చేసే అరగంట కూడా ఎలా చేయాలో తెలుసా? నమ్మకంతో, విశ్వాసంతో, ప్రేమతో. స్టార్టింగ్ మీరు కళ్ళు మూసుకుని కూర్చునేటప్పుడే మీ లోపల ప్రేమ పుట్టాలి, ధ్యానం మీద ప్రేమ పుట్టాలి.
నంద్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో నాలుగవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఏది శాశ్వతం కాదు అనే ఎరుకతో జీవించినప్పుడే సత్యం బోధపడుతుందని తెలియజేశారు. అనంతరం తన ధ్యాన అనుభవాలను చక్కగా తెలియజేసి అందరితో సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో మాస్టర్లు మహాలక్ష్మి, వరలక్ష్మి, సావిత్రి, పిఎంసి అంబాసిడర్ మల్లీశ్వరి, కుసుమకుమారి, శేఖర్ బాబు, నాగపుల్లయ్య, శ్యామల 50 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
కూడా ఇది నాది కాదు, ఇది శాశ్వతం కాదు అన్న స్థితే ఎరుక. ఆ ఎరుకలో జీవించినప్పుడు సత్యము, అవగాహన అనేది ఏర్పడుతుంది. నేను ధ్యానానికి రాకముందుకు చాలా వైరాగ్య స్థితి, కదిలిస్తే కన్నీళ్ళే, అలా ఎన్నో అవమానాలు, అనుమానాలు, వీటి నుండి మనం ఎలా బయటపడాలి, మనల్ని మనం ఎలా సంస్కరించుకోవాలి, దీనికి ఏమిటి పరిష్కారం ఏమిటి అన్నటువంటి స్థితిలో ఆ వైరాగ్య స్థితి నుండి నేను చాలా చాలా బయటపడ్డాను మాస్టర్స్. ఏది చేసినా ఎంత చేసినా కూడా ఒప్పుదల లేని స్థితి నుండి నేను చాలా బయటపడ్డాను. అంటే ఇక్కడ మనం గత జన్మల సంస్కారాలు మనకి ఎన్నో పాఠాలు నేర్పడతాయి. ఆ పాఠాల ద్వారా మనము మన ఇంద్రియ నిగ్రహం ద్వారా మనం ఎన్నో నేర్చుకోగలుగుతాం. ఆ స్థితి నుండి సంపూర్ణంగా బయటపడాలి అంటే మనలో ఎప్పుడు కూడా ఎలాంటి స్థితి ఉండాలి? ఆత్మస్థితి అనే భావన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని మనము సంస్కరించుకోగలుగుతాం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం అత్యంత గొప్ప ప్రక్రియ అని తెలియజేశారు. ధ్యానం చేస్తే కుటుంబంలో ఆరా ఏర్పడుతుందని తెలిపారు. అలాగే ధ్యానం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని వివరించారు. అందరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు.
దాన్ని పట్టుకొని సాధన చేస్తారు. జీవించగల జీవన్ముక్తి, సాక్షాత్తు దేవుడుగా మారే విద్య అన్నారు ఇది. అట్లాంటి అద్భుతమైన సాధనలో ఉండి మనం ఎంత మొహం దిగేసుకుని ఉన్నాము. పరమాత్మ పైన నమ్మకం ఉందా మనకి? ఆ విశ్వాసం ఉందా? ఉంటే అసలు బాధతో ఉండే ప్రసక్తే లేదు, ఏడుపు వచ్చే ప్రసక్తే లేదు. రోగం వచ్చిందా ఉండో పక్కన, నా బాడీ తెలుసా మీకు? రెండో పెద్ద యాక్సిడెంట్, స్పైన్ అంతా నుజ్జు నుజ్జు. ఏమది సుబ్రహ్మణ్యేశ్వరుడు మరి ఎందుకు గట్టిగా ఉన్నాడు? రిపోర్ట్లో వచ్చేసి నేను బెడ్ రెస్ట్లో ఉండాల, నా పనులు నేను చక్కగా చేసుకుంటా, నా బండి నేను తోలుకొని వస్తా. సాధన యొక్క గొప్పతనం ఇది, నా గొప్పతనం, ధ్యానం యొక్క గొప్పతనము. మనం చేసే ధ్యానం ద్వారా కుటుంబం మొత్తం రక్షణ చేయబడుతుంది.
ఏలూరు జిల్లాలోని 108 విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణ కార్యక్రమంలో భాగంగా పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్.
ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్టీ మైఖెల్సా ప్రైమరీ స్కూల్, ముస్లిం బాలుర ప్రాథమిక ఉన్నత పాఠశాల, బావిశెట్టివారిపేటలోని ప్రాథమిక ఉన్నత పాఠశాల, గోపన్నపాలెంలోని గవర్నమెంట్ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మితో పాటు పలువురు పిరమిడ్ మాస్టర్లు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి గురించి వివరించారు. ధ్యాన సాధనతో విద్యార్థులు చదువుల్లో బాగా రాణించగలరని తెలియజేశారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం ఉపాధ్యాయులకు ధ్యాన జగత్ బుక్కులను అందించారు.
ఆ వైట్ పేపర్ తయారైనప్పుడు మీరు ఏదైతే సంకల్పించుకున్నారనుకో, నేను చక్కగా చదువుకోవాలి, మంచి ర్యాంక్ రావాలనుకున్నారనుకోండి, అవన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట. మీరు అలా కాదు, ఐఏఎస్ ఐపీఎస్ నేను ఉన్నతంగా నేను ఎదగాలి, ఒక మంచి జాబ్ కొట్టాలి అనుకో, మీ చిన్న వయసు, చిన్న పిల్లలు కదా, చిన్న వయసు నుంచి మీరు ఒక సంకల్పం పెట్టుకున్నారనుకోండి, చక్కగా మీ మైండ్లో అదే ఉందనుకోండి, అదే నెరవేరుతుంది. అంత చక్కగా అద్భుతంగా మంచి మార్గం వైపు అనమాట ఇది ప్రయాణం చేస్తుంది అనమాట. ఈ ధ్యానం పట్టుకున్నారనుకో, ప్రతిరోజు అన్నం తింటున్నాం, ఆహారం తింటున్నాం కదా శరీరానికి, మరి అలానే మరి మురిగిపోవాలంటే స్నానం చేస్తాం, మురుగు పోగొట్టుకుంటున్నాం కదా, మరి మైండ్ కూడా కావాలి కదా, శక్తి కావాలి కదా, మంచి మంచి ఆలోచనలు రావాలంటే మనం ప్రతిరోజు మెడిటేషన్ చేసాం అనుకోండి, మంచి ఆలోచనలు వస్తాయి. మన మంచి ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, మన మాట ఏమొస్తుంది, మంచి మంచి మాటలు వస్తాయి. మంచి మంచి మాటలు వచ్చినాయి అనుకోండి, చక్కగా అద్భుతంగా చదవగలం కదా. అందరితో కూడా ప్రేమతత్వంతో, అందరితో ప్రేమతత్వంతో ఉంటాము, మంచి మంచి మాటలు పలుకుతూ ఉంటాం. పలికినప్పుడు ఏమవుతుంది, అబ్బాయి ఎంత మంచివాడు, చాలా వెరీ గుడ్ అని అమ్మ నాన్న అంటారు. అలానే మన ఇరుగు పొరుగు వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అందరూ మరి చాలా మంచివాడు రా, అసలు ఏ బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు, చక్కగా మంచి మంచి మాటలు చెప్తూ ఉంటాడని అందరూ అంటారు కదా. మరి అలా ఉండాలి కదా. మనం ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం ఎలా చేయాలి? వేలలో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని శ్వాసను గమనించాలి. ఎలా శ్వాస ఎలా ఉంటుంది, మనం పీల్చే గాలి ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. లోపల నుంచి వదిలే గాలి వేడిగా ఉంటుంది. మరి ఆసన సిద్ధి ఎలా చేయాలి? కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే విశ్వమైన ప్రాణశక్తి ఉందో కాస్మిక్ ఎనర్జీ, ఆ కాస్మిక్ ఎనర్జీ మన తల భాగం నుంచి లోనికి వచ్చి చక్కగా మనకి ఎక్కడైతే అనారోగ్యాలు ఉన్నాయో అనారోగ్యాలన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటుంది అనమాట.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తా మండలం చిన్న గడపల్లి గ్రామంలో లాహిరి మహాశయ ధ్యాన ఆశ్రమంలో ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా పాల్గొన్న సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాపారావు, వరలక్ష్మి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. శ్వాసలో జ్ఞాన భాండాగారం దాగి ఉందని, శ్వాసని ఎప్పుడైతే గమనిస్తామో మనిషి మహనీయుడిగా మారతాడని తెలియజేశారు. ఆధ్యాత్మిక గీతాలను ఆలపించి ధ్యానులను అలరించారు. అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి, రాజేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పిరమిడ్ మాస్టర్లు గోవిందరాజు, పార్వతీ దంపతులు సాయి సత్యనారాయణ నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఇందులో ధ్యానులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
యోగేంద్రులకు అన్నమాచార్యులు. అద్భుతమైన జ్ఞాన భాండాగారం మనలో ఉంది my dear friends. ఆ జ్ఞాన భాండాగారాన్ని మనము బయటికి తీయాలి అంటే మన శ్వాసనే గురువు గారినే పట్టుకోవాలి. దివ్య గని ఎంత దాగుంది శ్వాసలో, దైవదూతలుగా మార్చే ఈ భువిలో. దివ్య గని ఎంత దాగుంది శ్వాసలో, దైవదూతలుగా మార్చే ఈ భువిలో. మనిషి మహర్షిగా మహిమ స్వరూపిగా మార్చేది ఈ శ్వాసే. మనిషి మహర్షిగా మహిమ రూపిగా మార్చేది ఈ శ్వాసే. ఆ ఈ శ్వాసే, శ్వాసే నీ గురువు, శ్వాసే నీ వెలుగు, ఈ శ్వాసే జ్ఞానవారధి.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ గ్రామంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పుష్ప పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలు చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని త్రినేత్ర పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Lakshman Paidimadugu పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి అనే విషయాన్ని చక్కగా వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ పావని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ఆత్మకూర్, బాబిల్గాం, తంగడపల్లి గ్రామాల్లోని జెడ్పీ హైస్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జగ్గారెడ్డి పాల్గొని విద్యార్థులు ఉపాధ్యాయులచే ధ్యాన సాధన చేయించారు. ధ్యానం చేయడం వల్ల విద్యార్థుల్లో సానుకూల ఆలోచనలు వస్తాయని, చదువులో బాగా రాణించగలుగుతారని తెలియజేశారు. అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థులకు స్పిరిచువల్ సైన్స్, మెడిటేషన్ బుక్స్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 155వ రోజు senior pyramid master Battalapalli Kondanna పాల్గొని తల్లి, తండ్రి, గురువు, దైవం గురించి చక్కగా తెలియజేశారు. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలని, ఎప్పుడూ భగవంతుని నామస్మరణ చేయాలని సూచించారు. ఆధ్యాత్మిక గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ముక్కులోని గాలి ముక్తికి మరి దారయా, విశ్వదాభిరామ వినురవేమ. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోని మర్మమెరుగలేము. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఎలవేలుపు అమ్మ ఒక్కటే. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఎలవేలుపు అమ్మ ఒక్కటే. అందుకే అమ్మను పూజించాలి. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎంతెంతో తెలిసిన మమతల మూట, మమతల మూట.
ప్రకాశం జిల్లా కందుకూరులోని సాయిబాబా ట్యూషన్ సెంటర్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు senior pyramid master TSR Murthy. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి అద్భుతంగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అప్పో దీపో భవ అన్నాడు గౌతమ బుద్ధుడు. ఎవరి దీపాన్ని వాళ్లే వెలిగించుకోవాలి, ఎవరు ముందుకు ఏలబడకూడదు.
హాయిగా కూర్చున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము. సహజమైన సున్నితమైన స్వాభావికమైన శ్వాసధారతో మమేకం. చక్కగా చేస్తున్నారు. ఎవరు కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరిస్తే రోగము, కళ్ళు మూస్తే యోగము. నీట మునిగితే స్నానము, నీలో నీవు మునిగితే ధ్యానం. శరీరానికి ఆహారము, ఆత్మకు ప్రత్యాహారము, కాస్మిక్ ఎనర్జీ. ప్రతి శ్వాసను గమనించాలి. ఎంత గొప్పదో ధ్యానం, ఎంత మహత్తరమైందో ధ్యానం, ఎంత శక్తివంతమైందో ధ్యానం. చక్కగా చేస్తున్నారు. ప్రతిరోజు ఇలాగే చేయాలి. ఉదయం లేవడంతో మంచం మీద కూర్చుని అలాగే ధ్యానం చేయాలి. మళ్ళీ పండుగ పోయేటప్పుడు చేయాలి. సమయం ముందు సాధన చేసుకోవటం కోసం. ఆటలు ఎలా ఆడతామో, పాటలు పాడతామో, పనులు చేస్తామో, చదువుకుంటామో, అలాగే ధ్యానం కూడా చేసుకోవటం అలవాటు చేసుకోవాలి.
శ్రీ సత్యసాయి జిల్లా పొట్లమర్రి గ్రామంలోని శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. బ్రహ్మర్షి పత్రీజీ ప్రబోధించిన 18 ఆదర్శ సూత్రాల గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ప్రపంచంలోని లేదా భారతదేశంలోని ముఖ్యమైనటువంటి మత ప్రవక్తల్ని, గురువులను పిలిచి కూర్చోబెట్టుకునేసి మీ మీ సిద్ధాంతాలు చెప్పండి అని వాళ్ళు అన్నీ విని అందులో ఏవి తీసుకోవాలో అవి తీసుకుని, ఈయన ఏవి కొత్తవి ఏవి చేర్చుకోవాలో అవి చేర్చుకొని 18 ఆదర్శ సూత్రాలు రూపొందించాడు. అదండి పత్రిజీ యొక్క గొప్పతనం. ఎందుకంటే ఆయన అన్ని మతాలను సమానంగా చూస్తాడు, అందరి గురువుల్ని సమానంగా చూస్తాడు. అందరినీ పిలిపించి చర్చించి చేశాడంటే అందులో ఎంత ప్యూరిటీ, ఎంత స్వచ్ఛత ఉంటుందో మనకు అర్థమవుతుంది. అవి 18 సూత్రాలు. మొట్టమొదటిది శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఎందుకు చేయాలి అని అంటే ముఖ్యంగా దీనికి మూల కారణం గౌతమ బుద్ధుడు. ఆయన ప్రజల యొక్క దుఃఖాల్ని, కష్టాలను దూరం చేయాలని చెప్పేసి అడవులకు పోయి 6 సంవత్సరాలు ధ్యానం చేశాడు. ఫలితం లభించలేదు. ఆఖరుగా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశాడు. ఆయన ప్రశ్నకు సమాధానం దొరికింది, అదే శ్వాస మీద ధ్యాస.
వనపర్తి పట్టణంలోని భగీరథ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ తిమ్మమ్మ నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిలు మౌన ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. మహాపురుషులందరూ ధ్యాన సాధనతోనే అద్భుతాలు చేశారని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని కృష్ణవేణిలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సూదుల్లాగా గుచ్చడమే ఆ పిల్లల్లో. కాబట్టి ఇక ఆ తల్లికి అలా చెప్తానే ఇంకా ఆ తల్లి భార్య అవునండి మీరు కరెక్టే చెప్పేది అని ఇక ఆ బ్రాహ్మణుడు సరే ఇంకా నేను గుడికి పోయి పూజ చేయాలా, ఇంకా సాయంత్రం అయితే నేను బయలుదేరుతున్నాను అని ఇంకా భార్యకి చెప్పి పోతాడనమాట. ఇక ఆ గాయత్రీదేవి ఆ గుడిలో ఎంతో మంది వచ్చి పూజలు చేస్తా ఉంటారనమాట. ఇక ఆ పూజారికి చూసి, అయ్యా మీరు ఇక్కడ పూజలు చేస్తానే ఉండారు, అయినా కానీ మేము ఏం మాట్లాడినా కానీ ఆ తల్లి పైనే దృష్టి పెట్టినారయ్యా, ఆ దృష్టి అనేది మేము పెట్టలేకపోతున్నాము, ఇక్కడ వస్తే గినా మా ఆలోచన అంతా మా కష్టాల పైన పోతుంది, మీరు ఎంత అదృష్టం చేసినారయ్యా అని ఆ పూజారికి అడుగుతారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలోని త్రిపుర సుందరి కేర్ సెంటర్లో PSSM ఆధ్వర్యంలో ఫిబ్రవరి 8న ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు తాడిపినేని శ్రీనివాసరావు, పార్వతి.
తిరుపతిలో ఫిబ్రవరి 9న తిరుపతి స్పిరిచువల్ సొసైటీ PSSM ఆధ్వర్యంలో మెగా శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించనున్నారు. తిరుపతిలోని మహతి ఆడిటోరియం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ముఖ్య అతిథులుగా పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ నిర్వాహకులు హరినాథ్ బాబు. నెల్లూరు జిల్లా వింజమూరు పిరమిడ్ నగర్లోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఫిబ్రవరి 9న ఆత్మజ్ఞాన తరగతులు, అలాగే ఫిబ్రవరి 12న కింగ్స్ ఛాంబర్లో పౌర్ణమి ధ్యానం నిర్వహించనున్నారు. ఆత్మజ్ఞాన తరగతుల కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వనం కరుణ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ వ్యవస్థాపకులు, నిర్వాహకులు బొద్దులూరు వెంకటేశ్వర్లు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.